Hi friends, hello. ఇదైతే శివరాత్రి Vlog అనమాట, చూసేయండి. మా అమ్మ అయితే పూజ చేస్తుందన్నమాట. పసుపు కుంకాలతో బొట్లు పెడుతుంది ఫోటోలు అన్నిటికి. చూస్తున్నారు కదా, ఇదైతే మా పూజ రూమ్ అన్నమాట. మా అమ్మ ఇక్కడ పూజ చేసుకుంటుంది. మార్నింగ్ క్లైమేట్ అయితే ఇలా ఉందన్నమాట. అయితే వేస్తున్నాను అనమాట.
పువ్వులు పూజ చేస్తున్నాయి.
ఆనపకాయ మొక్క అన్నమాట ఇది. మాకైతే సన్నజాజి పువ్వులు వచ్చినాయి అన్నమాట, మంచిగా పువ్వు.
నేనా
కొయ్
చిన్నప్పుడు పూజ చేస్తున్నాయండి.
ఇంకా చాలా మొగ్గలు వేసేసినాయి.
చూపి.
మా అమ్మ అయితే పువ్వులు కోసుకురమ్మంది అనమాట. ఇప్పుడు పువ్వులు కోసుకురావడానికి వెళ్తున్నాను, పదండి. పువ్వులు కోయడానికి అయితే ఇక్కడికి వచ్చాను. తెల్ల పువ్వుల చెట్టు అనమాట. ఇన్ని పువ్వులు కోసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఈ పువ్వులు పట్టుకుని మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం, పదండి. చలో, మా అమ్మకైతే ఇప్పుడు పువ్వులు ఇచ్చేద్దాం. మా అమ్మ అయితే టెన్ తమలపాకులు కోసుకురమ్మంది, కోసేద్దాం. పెద్ద సైజులో ఉన్నవైతే పర్వాలేదు కాబట్టి మినిమం ఈ సైజులో తెమ్మంది. ఇప్పుడైతే తమలపాకులు కోసాం. వీటిని వాటర్లో కడగాలి. మమ్మీ మమ్మీ
మమ్మీ.
మా అమ్మకి ఆ తమలపాకులు ఇచ్చేసి నేనైతే వచ్చి కూర్చుని పోయాను. ఇదే మన Shivaratri mini vlog. Like, share, subscribe. Bye bye.